శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number nine five one five four six six seven one eight.
Hi friends, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో నాలుగవ తేదీ గురువారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, మంచికా చెడుకా, ఈ రోజున కలగబోతున్నటువంటి ఫలితాలు శుభ ఫలితాలా అశుభ ఫలితాలా, మొత్తం మీద ఈ రోజున వీరికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారో ఒక పరిచయం మిమ్మల్ని చాలా వరకు కూడాను కష్టాల కొలిమి నుంచి బయటపడేస్తుంది అంటున్నారు మన జ్యోతిష పండితులు. అయితే వారు ఎవరు, వారి రీత్యా మీకు కలగబోతున్నటువంటి ఆ యొక్క లాభము లబ్ధి ఏమిటో, అసలు Thularasi జాతకులకు ఈ రోజున కలగబోయేటటువంటి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, కుటుంబ పరంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, ఆరోగ్య పరంగా ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాము. మిశ్రమ ఫలితాలు అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు. కెరియర్ పరంగా అలాగే ఆర్థిక పరంగా మీరు మంచి సమయాన్ని అయితే చూడబోతున్నారు. ఆరోగ్య వారీగా సాధారణ సమయాన్ని చూస్తారు. కెరియర్ వారీగా మీరు మంచి వృద్ధిని అయితే చూడబోతున్నారు. మీ యొక్క ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్న Thularasi జాతకులకు ఈ రోజున మంచి ఫలితం మీకోసం ఎదురు చూస్తుంది. మీ యొక్క ఉద్యోగ స్థానంలో మార్పు కావచ్చు, బదిలీ కావచ్చు, జరిగే అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. అలాగే మీరు రిలాక్స్ అవుతారు. ప్రమోషన్ లేదా ఆర్థిక వృద్ధి కోసం ఎదురు చూస్తున్న Thularasi జాతకులకు ఈ రోజున కాస్త అనుకూల ఫలితమే లభిస్తుంది. ఇది మిమ్మల్ని చాలా వరకు కూడాను ఊరట లభించేలాగా చేస్తుంది. మీరు ఊహించని లాభాలు లేదా జీతాల పెంపు చూస్తూ ఉండడంతో ఆర్థికంగా ఈ రోజు అనుకూలత కనిపిస్తుంది. మీ పెట్టుబడుల ద్వారా మీకు మంచి రాబడి కూడా లభిస్తుంది. మీరు ఇల్లు లేదా ఆస్తిని కొనుగోలు చేయాలి అనుకుంటే గనక ఈ రోజున మీకు ఉత్తమంగా ఉంటుంది. అలాగే అనుకోని ఖర్చు కానీ ఆర్థిక నష్టం కానీ ఈ రోజున ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. మీరు సరిగా ప్లాన్ చేసుకోండి. ఇక కుటుంబ వారీగా చూస్తే ఈ రోజున మంచి సమయమే కనిపిస్తుంది Thularasi జాతకులకు. మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులతో సమస్యలను ఎదుర్కొంటున్న వారితో మీరు మంచి సంబంధాలు చూస్తారు. గతంలో ఉన్న సమస్యలు ఈ రోజున ముగింపు దశకు చేరుకుంటాయి. కుటుంబ సభ్యులతో సుదీర్ఘ ప్రయాణం లేదా జీవన ప్రదేశంలో కూడా కొంత మార్పు అయితే కనిపిస్తుంది. ఆరోగ్య వారీగా చూస్తే ఈ రోజున సాధారణ సమయంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రోజున కాస్త నాడీ సమస్యలు, గ్యాస్ట్రిక్ ఇబ్బందులు మరియు మెడ నొప్పి వంటి అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఈ సమస్యను అధిగమించాలంటే ఈ రోజున ఖచ్చితంగా సరైన విశ్రాంతి మరియు సమయానికి ఆహారం తీసుకోవడం ఉత్తమం. వ్యాపారవేత్తల విషయానికి వస్తే గనక Thularasi జాతకులకు ఈ రోజున అద్భుతవంతమైన సమయం ఉంటుంది. మీరు అమ్మకాలు మరియు ఆదాయంలో కాస్త మెరుగుదల పెరుగుదలనే చూస్తారు. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలి అని లేదా మీ వ్యాపారాన్ని విస్తరించాలి అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే గనక ఈ సమయం మునుముందుగా చేసేయండి. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కలిగి ఉండడం మరియు కొత్త వెంచర్లను ప్రారంభించడం ఈ రోజు జరగచ్చు. అలాగే పెట్టుబడుల విషయంలో కాస్త జాగ్రత్త అవసరమనే చెప్పాలి. అలాగే ఈ రోజున Thularasi జాతకుల యొక్క ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే గనక తిరోగమన స్థితిలో శని గ్రహం ఉండడం రీత్యా ఈ రోజున ఆరోగ్య పరిస్థితిపై శ్రద్ధ వహించండి. ఇది మీ ఖర్చులను క్రమం తప్పకుండా పెంచుతుంది. మీరు ఈ ఖర్చులను నియంత్రించుకోలేకపోతే గనక కొన్ని సమస్యలు ఎదురు చూసే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రోజున మీరు డబ్బును పోగు చేసే స్వభావం ఉద్దేశ్యమైతే పెరుగుతుంది. ఈ రోజున మీరు కొన్ని కొత్త ప్లాన్లలో చాలా వేగంగా ఇన్వెస్ట్ చేయవచ్చు. దానివల్ల డబ్బు పోగుపడేందుకు మంచి పరిస్థితులు ఏర్పడతాయి. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు విదేశీ కరెన్సీని అందుకుంటారు. విదేశాల నుంచి డబ్బు పొందే యోగాలు ఈ రోజున బలంగా కనిపిస్తున్నాయి. కొన్ని ఖర్చులైతే సంభవించవచ్చు, కానీ మీరు డబ్బును కూడా అందుకుంటారు. మీరు మీ డబ్బును సరైన సమయంలో సరైన మార్గంలో పెట్టుబడి పెట్టేలా జాగ్రత్త వహించాలి. తద్వారా మీరు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు ఎదుర్కోకపోవచ్చును. ఇక ప్రేమ జీవితం పరంగా చూస్తే గనక ఈ రోజున మీ ప్రియమైన వారికి మీ హృదయ భావాలు చెప్పడానికి అస్సలు వెనుకాడరు. మీ ఇద్దరి మధ్య సంభాషణ అయితే మరింత మెరుగుపడుతుంది. మీరు ఇద్దరు ఒకరికొకరు ప్రేమతో నిండిన పదాలు చెప్పుకోవడం ద్వారా ఒకరికొకరు దగ్గరవుతారు. అయితే వివాహితులకు గాని ప్రేమికులకు గాని మధ్యన ఏదైనా అపార్థాలు ఉన్నా, గొడవలు ఉన్నా కూడాను అవి అన్ని సమస్య పోయేందుకు ఒక వ్యక్తి పరిచయం ఈ రోజున జరుగుతుంది. ఆ యొక్క వ్యక్తి మీ స్నేహితురాలి యొక్క స్నేహితురాలు కావచ్చు, స్నేహితుడి యొక్క స్నేహితుడు కూడా కావచ్చును. వారి వలన, మిత్రుల వలన ఈ రోజున మీకు మంచి కలగబోతుంది. ధనం కంటే బంధానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే Thularasi జాతకులు ఈ రోజున మిత్రుల వలనే మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి గట్టెక్కుతారు. వారి వలన మీకు చాలా వరకు కూడాను లాభం కలుగుతుంది. వారి యొక్క ఆలోచనలు మిమ్మల్ని చాలా వరకు కూడా ప్రభావితం చేస్తాయి. మీరు చేసినటువంటి తప్పు ఏమిటో, ఆ తప్పిదం కారణంగా మీకు జరిగిన ఇబ్బంది ఏమిటో ఈ రోజున అర్థమవుతుంది. వివాహ బంధంలో ఉన్న వారికి బంధం మరింత బలపడుతుంది. జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్న పొరపచ్చాలు తీరిపోతాయి. ఇక కుటుంబంలో కూడాను బంధుమిత్రులతో గొడవలు ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారికి మీకు మధ్యన ఉన్నటువంటి పొరపచ్చాలు, అపార్థాలు తొలగించడానికి ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. వారు మీ దూరపు చుట్టాలు కూడా కావచ్చును, లేదా మీ ప్రియమైన వారు కూడా కావచ్చును. వారి యొక్క మాటలు మిమ్మల్ని ఆలోచింపచేస్తాయి. వారి యొక్క ఆలోచన ధోరణి మిమ్మల్ని చాలా వరకు కూడా ప్రభావితం చేస్తుంది. తత్ఫలితంగా మీకు ఎప్పుడో పోయిన మానసిక ప్రశాంతత ఇప్పుడు తిరిగి వస్తుంది. మానసికంగా బాగుంటుంది. ఎన్నో రోజుల నుంచి మీరు పడుతున్న ఆ యొక్క ఇబ్బంది ఇప్పుడు తీరిపోతుందని చెప్పాలి. ఇది చాలా వరకు కూడా ఈ రోజున మీకు శుభవార్తగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క పరిణామం మిమ్మల్ని చాలా వరకు కూడాను మానసిక ప్రశాంతత దిశగా అడుగులు వేసేందుకు మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఇది భగవంతుని అనుగ్రహం. మీ జీవిత భాగస్వామి పట్ల మీ మనసులో కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు, కొన్ని సందేహాలు కూడా పుట్టుకొచ్చే అవకాశం ఉంది. గుర్తుంచుకోండి, అనుమానం అనేది ఎలాంటి సంబంధాన్ని అయినా అంతం చేసే అతిపెద్ద విషయం. అటువంటి పరిస్థితుల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా సందేహం ఉంటే గనక దానిని జీవిత భాగస్వామితో స్పష్టంగా చర్చించాలి. తద్వారానే మీరు వాస్తవాన్ని తెలుసుకుంటారు. ఈ రోజున ఈ విషయం మీకు చాలా వరకు కూడా తేట తెల్లమవుతుంది. ఇక విద్యార్థుల పరంగా చూస్తే గనక ఈ రోజున మంచి పురోగతి సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులు క్రీడల్లో కూడా విజయాలు సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు ఈ రోజున తమ చదువుల్లో కూడా ఈ సమయంలో బాగా రాణిస్తారు. చదువుల్లో నైపుణ్యాన్ని ప్రదర్శించే పాఠశాల విద్యార్థులకు ఇది మంచి సమయంగా కనిపిస్తుంది. ఉన్నత విద్యను అభ్యసించే వ్యక్తులు ప్రశాంతంగా మరియు ఏకాగ్రతతో ఉంటారు. మీరు విద్యను పూర్తి చేస్తే గనక విదేశాల్లో ఉపాధి పొందుకునే అవకాశాలు కూడా ఈ రోజున కనిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi జాతకులకు జూలై మాసంలో నాలుగవ తేదీ గురువారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.